ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో చమురు ధరలు పెరుగుతున్న విషయం తెలిసిందే. అయితే యుద్ధం తీవ్రత అంతకంతకు ముదురుతున్న వేళ చమురు సరఫరాకు ఎంతో కీలకమైన హోర్ముజ్ జలసంధిని ఇరాన్ మూసివేసే ప్రమాదం ఉంది. అదే జరిగితే ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు రాకెట్ వేగంతో పెరిగిపోతాయి. ఎందుకంటే ప్రపంచ ఇంధన సరఫరాకు అత్యంత కీలకమైన చెక్ పాయింట్లలో హోర్ముజ్ జలసంధి ఒకటి. దీని ద్వారా చమురు సరఫరాను నిలిపివేస్తామని ఇరాన్ ఇప్పటికే హెచ్చరించింది. ఈ జలసంధి ప్రపంచంలోని ముడి చమురు ఎగుమతుల్లో దాదాపు ఇరవై శాతం రవాణా ఇక్కడి నుంచే జరుగుతుంది.
ఇరాన్, గల్ఫ్ దేశాల మధ్య ఉన్న హోర్ముజ్ జలసంధి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో పర్షియన్ గల్ఫ్ను అరేబియా సముద్రంతో కలుపుతుంది. చమురు ఉత్పత్తి చేసే దేశాలకు ప్రధానంగా Saudi Arabia, Iran, U A E, Iraq, కువైట్లకు ఒక ముఖ్యమైన సప్లై కారిడార్గా ఇది పనిచేస్తోంది. ప్రస్తుత ఇరాన్ ఇజ్రాయెల్ సంక్షోభంతో ఈ జలసంధి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, సైనిక సంఘర్షణలు, ఆర్థిక ఆంక్షలకు గురవుతోంది. దీని ద్వారా జరిగే చమురు రవాణాకు అంతరాయం ఏర్పడితే సప్లై చైన్ తీవ్రంగా దెబ్బతింటుంది. ఇది ప్రపంచ ముడి చమురు ధరలను పెంచుతుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇటీవలి సైనిక ఉద్రిక్తతలు ఇప్పటికే బ్రెంట్ క్రూడ్ పది శాతం పైగా పెరగడానికి దారితీశాయి. హోర్ముజ్ జలసంధిని మూసివేస్తే బ్యారెల్ ముడి చమురు ధర వంద డాలర్లకు దాటుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రపంచంలో సముద్ర మార్గంలో జరిగే చమురు రవాణాలో మూడింట ఒక వంతు హోర్ముజ్ జలసంధి గుండానే జరుగుతోంది. ఇజ్రాయెల్తో యుద్ధం తీవ్ర స్థాయికి చేరితే హోర్ముజ్ జలసంధిని పూర్తిగా మూసివేయాలని ఇరాన్ నిర్ణయించుకుంది. దీనివల్ల భారత్, జపాన్, చైనా సహా పలు ఆసియా దేశాలకు చమురు కష్టాలు తప్పవు. ద్రవ్యోల్బణం పెరుగుతుంది, వృద్ధి రేటు తగ్గిపోతుంది. మరోవైపు రష్యన్ క్రూడాయిల్కు డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. గల్ఫ్ ఏతర చమురు సరఫరాదారులకు ప్రయోజనం చేకూరుతుంది. అయితే హోర్ముజ్ జలసంధిని నిలిపివేయడం అనేది ఇరాన్ స్ట్రాటజిక్ ఆప్షన్లలో ఒకటి. దీనివల్ల పాశ్చాత్య ఆర్థిక వ్యవస్థలపై ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఇరాన్ కూడా తన చమురును ఎక్కువగా హోర్ముజ్ జలసంధి ద్వారానే ఎగుమతి చేస్తుంది. దీన్ని అడ్డుకోవడం వల్ల సొంత ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలవుతుంది. యుఎస్ నేవీ ఐదో ఫ్లీట్ మిత్రదేశాలైన యూకే, ఫ్రెంచ్తో కలిసి ఆ జలమార్గంలో గస్తీ నిర్వహిస్తోంది. కాబట్టి ఈ జలసంధిని నిలిపివేస్తే పాశ్చాత్య దేశాల సైనిక జోక్యం పెరుగుతుందనే వాదనలున్నాయి.